అంతా సర్దుకున్నాయి అనుకునే లోపే కొత్త ప్రదేశాలు, పాత జ్ఞాపకాలు, మర్చిపోలేని అనుభవాలు అన్నీ మళ్ళీ ఎదురయ్యాయి. పాత రోజుల్లో జరిగే సంఘటనలను మర్చిపోలేను. అవే పాత రోజుల్లో చేసిన కొన్ని మోసాలని అస్సలు వదిలిపెట్టను. ఎప్పుడు చూసినా ఇదే కల వస్తుంది ఏంటి? చెప్పరా.
అరే మన వాళ్ళందరూ వీడియోలు చేయడానికి వెళ్దాం అంటున్నారు, బేగ వచ్చారా?
సరేరా.
ఇదేంట్రా ఎంత భయంకరంగా ఉంది?
ఇక్కడ షూట్ చేస్తే అదిరిపోద్దిరా.
అరే ఏంట్రా సౌండ్? నీకేమైనా వినిపించిందా?
ఏ సౌండ్ రా? నాకేం వినిపించలే.
అరే ఏమైనా సౌండ్ వినిపిస్తున్నాయి నీకు?
అరే అవునరా, ఇక్కడ ఏదో తేడాగా ఉంది. ఇక్కడ నువ్వు వెళ్ళిపోవడం బెటర్ అనిపిస్తుంది నాకు కూడా.
ఈ ప్లేస్ ఎక్కడో చూసినట్టుంది.
బాబు, మా లక్కీ ఏమైనా మీ ఇంటికి వచ్చాడా?
లేదంటే రాలేదు.
నైట్ ఇంట్లో లేడమ్మా.
అయినా మీరు భయపడడానికి వాడి చిన్న పిల్లోడు ఏంటంటే?
ఫోన్ కూడా ఎత్తట్లేదు.
ఒకసారి సాయిగా నాడు కాల్ చేస్తాను.
లేదురా, కానీ వాడు ఈవినింగ్ అటు సైడ్ వెళ్తే చూశాను.
అక్కడికా? అక్కడికి ఎందుకు వెళ్ళి ఉంటాడు వీడు?
ఇక్కడేం చేస్తున్నావురా?
ఎవరో పిలుస్తున్నారా.
అరే వీడికి ఏదో గాలి పట్టినట్టుందిరా, నాకు తెలిసిన స్వామీజీ అతని దగ్గర తీసుకెళ్దాం.
ఏం జరిగింది? ఒక మగాత్మ నీ రాక కోసం ఎదురు చూస్తుంది.
ఆత్మేంటి స్వామి, నాకోసం ఎదురు చూడడం ఏంటి?
చేయి చాపు. అది ఎవరో కాదు, నీ రక్త సంబంధమే.
నా రక్త సంబంధమా?
ఇప్పుడు ఇంటికి వెళ్ళి సంధ్యవేళలో రండి.
రక్త సంబంధమా? పంతులు పవర్ఫుల్ అన్నారు కదరా, ఏవేవో మాట్లాడుతున్నారేంట్రా?
స్వామీజీ చెప్పింది నిజమేరా, నాకు అన్నయ్య ఉన్నాడు. వాడు బయట ప్రపంచంతో సంబంధం లేకుండా ఎప్పుడు మత్తులోనే ఉంటాడు.
మాయా మత్తు సాలట్లేదురా.
ఇదిగో ఇది ట్రై చేయి.
అందరికీ పంచభూతాలు 5 అయితే వీడికి 6. అదే మత్తు. ప్రతి క్షణం వాడి దగ్గర మత్తు టాబ్లెట్లు ఉంటాయి. ఒంటరిగా కూర్చుని ఏవో పూజలు చేస్తున్నాడని అందరూ ఇంటికి గొడవకు వచ్చేవారు. వాడు చేసేవి నచ్చక ఊరికి దూరంగా పంపించేశాం. కానీ వాడు అక్కడ కూడా మారలేదు. చెల్లి చనిపోయిందని తెలిసి ఒకరోజు మా దగ్గరికి వచ్చాడు.
ఎలా జరిగింది?
చంపేశారు.
స్వామీజీ, పొద్దున్న లెగ్గానే మా ఇంటి ముందు ఉంది, చాలా భయంగా ఉంది.
చేతబడి జరిగింది. బగలాముఖి!
చెప్పండి స్వామి, మా ఇంట్లో వాళ్ళకి ఏమైనా ప్రమాదమా?
ఈ ప్రయోగం చేసింది బతికున్న వాళ్ళ మీద కాదు, చనిపోయిన ఆత్మ మీద.
మరి
ఈ బగలాముఖి ప్రయోగం బగలాముఖి భక్తులు మాత్రమే చేయగలరు. గరుడ పురాణం ప్రకారం ఒక మనిషి చనిపోతే 24 గంటల తర్వాత ఆత్మ వచ్చి 3 రోజుల పాటు మన చుట్టే తిరుగుతుంది. 13 రోజుల తర్వాత చేసే ఆ పిండ ప్రదానం వాటికి ఒక సంవత్సరం భోజనంతో సమానం. ఈ ప్రక్రియ వల్ల ఆత్మకు శాంతి జరుగుతుంది. కానీ ఈ బగలాముఖి ప్రయోగం వల్ల ఆత్మకు కావాల్సిన శాంతి కోల్పోయి ఆకలితో నరక యాతన పడుతుంది. ఇది చావు కన్నా భయంకరమైనది.
స్వామి, అది ఆపే మార్గం లేదా?
అస్సాంలో మయాంగ్ అనే ప్రదేశంలో మాత్రమే దీనికి పరిష్కారం దొరుకుతుంది.
నేను వెళ్తాను స్వామి.
దానికన్నా ముందు మీరు చేయవలసిన పని ఇంకొకటి ఉంది.
చెప్పండి స్వామి.
ఇది దొరికిన చోటు నుండి చుట్టుపక్కల 3 మైళ్ళ వరకు వెతకండి, అతని జాడ తెలుస్తుంది. అప్పుడే పుట్టిన పసికందు బొడ్డు, పక్షి జంతు మృతకలేవరాలను ఒక బొమ్మతో పాటు పెడతారు. ఆ బొమ్మని బగలాముఖికి ఇష్టమైన పసుపు వస్త్రం ధరించి మట్టిలో పూడ్చాలి. పూడ్చిన మరుక్షణమే వెనక్కి తిరిగి చూడకుండా ఆ ప్రదేశం నుంచి వెళ్ళిపోవాలి. మనుషులు తిరగని చీకటి ప్రదేశంలో మాత్రమే జరుగుతుంది.
ఇదంతా చేసింది నువ్వేరా అన్నయ్య?
మామూలుగా అయితే చేతబడి ఎవరి మీద అయితే చేస్తామో వాళ్ళ తల జుట్టు, కట్టే బట్ట కాలు కింద మట్టితో చేస్తారు. కానీ ఈ ప్రక్రియలో వాటితో పాటు అప్పుడే పుట్టిన పసికందు బొడ్డు, పక్షి జంతు మృతకలేవరాలను ఒక బొమ్మతో పాటు పెడతారు. ఈ బగలాముఖి ప్రయోగం బగలాముఖి భక్తులు మాత్రమే చేయగలరు.
చేతబడి కనిష్టం రక్తం బలికర్మం శత్రు సామస్యమేకవర్ణం ముహూర్తం కర్మో నక్షత్రం ఆత్మ వశీకరణం ఆరంభం.
ఇదంతా చేసింది నువ్వా అన్నయ్య? చంపేశారా.
అంత సింపుల్గా ఎలా రా చంపొదిలేస్తావు?
ఇంతకన్నా మనం ఇంకేం చేయగలంరా?
సరిపోదు, ఇది సరిపోదు. నేను చూసుకుంటా, నాకు వదిలే.
అరే అన్నయ్య, ఇదంతా తప్పురా, ఇప్పుడే ఆపే.
ఏంట్రా తప్పు? ఏ తప్పు చేయని చిన్నపిల్లని చంపేస్తారు, అది తప్పు కాదా?
నువ్వేమన్నా చెప్పు, నేను మాత్రం అసలు ఇక్కడ నుంచి వెళ్ళనే ఉన్నా.
ఏం చేసినా నువ్వు నన్ను ఆపలేవు. వదులు, వెళ్ళాలి.
లేదన్నయ్య, నువ్వేమన్నా అనుకో, నేను వెళ్ళనే ఉన్నా. స్వామీజీ, స్వామీజీ, ఇదంతా చేసింది ఎవరో కాదు స్వామీజీ, మా అన్నయ్య.
వచ్చే అమావాస్యలోగా మనం ఆపలేకపోతే అంతా వ్యర్థమవుతుంది. నువ్వు వస్తాం వెళ్ళు.
సరే స్వామి. సమస్య పరిష్కారం అయిపోయిందని, అన్నయ్యని దూరంగా పంపించేస్తామని, నన్ను తిరిగి వచ్చేయమని చెప్పారు.
ఇప్పుడు ఇంటికి వెళ్ళి సంధ్యవేళ రండి, దీనికి ఇదే పరిష్కారం.
స్వామి, మీరు చెప్పినట్టే గుడ్డు పట్టుకెళ్ళి ఈశాన్య దిశలో పెట్టి పూజ చేశాం స్వామి. గుడ్డు తీసుకొస్తుంటే చేయి జారి కింద పడిపోయింది. ఆ గుడ్లోని రక్తం వచ్చింది స్వామి.
ఆ చోటు ఎక్కడుందో నాకు చూపించు.
ఏం జరిగింది స్వామి?
రే బాబీ, స్వామి దగ్గరికి వెళ్ళావు కదా, ఏమన్నారా?
వచ్చే అమావాస్య అర్ధరాత్రిన ఆ బొమ్మని బయటికి తీసి చనిపోయిన మనిషి అస్థికలతో లేదా కప్పిన మట్టితో ఆ బొమ్మకి పూజ చేస్తే ఆత్మవశీకరణం పూర్తవుతుంది.